ఒక్క తలపడి చెప్తాడు గుర్రం.
ఆహా
ఆం
బేగరవాడు ఏమన్నాడు?
అవా
ఆ
మూడు తొక్కులకు మూడు దవలు నీళ్ళు తాగిండు.
ఆ ఆం
మూడు దవల నీళ్ళు తాగిండు.
అవును
అవనవను
మూడు దవల నీళ్ళు తాగితే 6 నెలల బొత్తంత అయింది.
ఆం
అబసత్తినన్నాడు బయటికి వెళ్ళిండు.
అవనవను
సాకరేవు బండ పోటీ పెట్టుకొని మా నీళ్ళు ఎలాగ కితవి నీళ్ళు అరిగించుకోని
అవును.
ఆం
ఈ గుర్రం పాడుగాను నేను అన్నదాన్ని కాక అన్నోని కాకపోతే ఆడినోని కాకపోతే ఈ గుర్రం ఏంటి అని చెప్పి అటు ఇటు చూడగానే అడేగామతో ఇడిచి మా కచేరుతో ఇడిచి
ఆహా. ఆ ఆ
ఆ
పాలివాణి పట్టం కర్ణకోటతో చూసి కాలు దువ్వుతుంది.
గుర్రం.
ఆం
ఏలడంత పిల్లగాడు జాగ్రత్త పిల్లగాడు నా ఎన్ని మీద ఉంటే
ఆహా.
ఉంటే
ఇచ్చనే పోయి
ఆ
ఆ
సొమంది సోమోయి పీరు ముగ్గుంట ఒకరిని తలపడుకు తెస్తుంది.
ఆం ఆం
కరణకాలు పోయే గుర్రం చూసి బేగర్ నాయుడు గుర్రం కాడికి వచ్చింది.
ఆ
గుర్రం కడగ చేయమంటుండు.
ఆ
ఎందుకో ఇలా చిన్న కొట్టుకుంటుంది, శిబిరి బొంగులు ఆడుతున్నది.
ఆం
బేగర వారి మత్తులో తలుచుకొని ఏమన్నా పట్టనా?
ఆ
గుర్రమా కాలు మోతనే గుర్రమా గుర్రమా నీ బాంచనైత గుర్రమా గుర్రమా,
కాలు మోతనే గుర్రమా గుర్రమా, పాతనైతా గుర్రమా గుర్రమా,
నీ బాంచన
మొదటి తప్పు నీది గుర్రమా, వెనక తప్పు నాదమ్మా గుర్రమా.
ఆమదిగా
ముదల తప్పు నాదిగా గుర్రమా, ఏక తప్పు నీదున్నదే గుర్రమా.
తప్పు నాదిగా.
గుర్రమా మొదటి తప్పు నీది, వెనక తప్పు నాది.
ఆం
ఇలా కోపము లేదు, కొట్టాట లేదు.
ఆ
నాకు ఒక ఆలోచన పడ్డది.
ఎట్లా?
ఎట్లా?
ఎట్లా అంటే మీరు 6 తొరలు కానీ 600 తొరల గుర్రాలు కానీ
ఆ
అవును,
ఆ
మీకు పాలి పగవాళ్ళ ఇషారాలు బాగా ఉంటాయట.
బాగా ఉంటాయి.
అయితే నీవిక్కడ ఉండగా నేనేమి చేస్తా అంటే మరి అదేగాక 3 నుగ్గులేసి
ఆ ఆ
ఏసి.
అవను
జానడి పట్టు వరిసి 3 నుగ్గులేసి
అవును,
ఆం
దొరబారు సిద్ధోయికి ఎంతమంది పాలి పగవాన్లు ఆ యొక్క పగదారులు ఉన్నారో
ఉన్నారు.
ఆం
అంతమంది పాలి పగవాళ్ళ పేరు తీస్తా.
ఆ
తీస్తా
సిద్ధోయి మీదికి అత్తనన్న పాలివాని పగవాని పేరు వెళ్తేనే
ఆ
వెళ్తేనే.
అడ్డముంటే ఆ యొక్క పట్టు కచ్చ బిచ్చ దొక్కి
అవును.
అవనవను
గుడ్డెడు ముచ్చ పోసి మొంటే లద్ది పెట్టి అదే గమల పడదాకా ఉరకాలే.
ఆ
ఆహా,
ఈ మాట చెప్తే గుర్రమనంగా
ఆ
సౌలు కొట్టాలి.
లొట్ట లొట్ట సౌలు కొట్టింది.
కొడితే అక్కడ ఒక దాని భూమాలకి మూడు ముగ్గులేసి
ఆం
అవు
ఆ
అరిచేతుల వాళ్ళు కట్టి సుత్తుడు బేగరివాడు.
బేగరివాడు.
పాలు భగవల్లదలో పట్టెలా.
ఆ
ఎక్కడ పాలివాడో ఏడి బాగాదారమ్మా,
ఎక్కడ పాలివాడో
ఏడి పాగదారమ్మ,
ఎక్కడ పాలివాడో ఏడి బాగాదారమ్మా.
ఎక్కడి పాలివాడో ఏడి పాగదారమ్మ,
తూర్పు రాజ్యం పోతే తురకల పంచాతున్నారా,
అరే తూర్పు రాజ్యం పోతే
తురకల పంచాలున్నారా,
వాళ్ళ గిట్ట వస్తున్నారా సత్యం చెయ్య గుర్రామా.
వాళ్ళ గిట్ల వస్తన్నరా గుర్రమా,
వత్తనరా సత్యము చెయ్యకు రామా.
రెండు గడ్డ రాజాన ఏడు పగలే ఉన్నాయా?
నడిగడ్డ రాజానా ఏమి పగలే ఉన్నాయా?
బల్లె బాబురావు వాడు పగవట్టే వాడిగిట్ట వస్తున్నాడా?
బాలే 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 బాలే.
సత్యం చెయ్యే గుర్రమా, వాళ్ళు కాకపోతే వీడికి 12 ఆవడా, ఇంద్రు బోధులావడా, ఇల్లు కరణ కళ్ళు కళ్ళగంటిలో బాట ముగ్గురన్నాదమ్ములు.
కరణకంటి లోపాట
కంటి లోపల వాళ్ళ ముగ్గురు అన్నాదమ్ములా.
చిన్న దొర పీరోయి, నడుపు దొర సోమంతిగా,
చిన్న దొర పీరోయిరా నడిపి దొర సోమందిగా.
చిన్నదొర పీరోయి నడిపిదొర
ఇతర కన్నా పెద్ద లీడరు దారు స్వామి రాయుడు.
ఇద్దరికి పెద్దవాడురా ఆధార సోమేరాయుడు.
ఇతనికన్నా పెదలేడారు
వాళ్ళు వస్తున్నారా సత్యం చెయ్యే గుర్రా,
వాళ్ళు గిట్ల వత్తన్నరా గా సత్యము చెయ్య గుర్రామా.
వాళ్ళ పేరు చెప్పుతే గుర్రం సల్లాగుండారా?
వాళ్ళ పేరు ఎప్పుడే గా గుర్రము సల్లాగుందారా.
గిరిచి బొబ్బలు పెట్టే, ఈరకీకలే పెట్టే, పట్టు ఈవలకెళ్ళి పట్టు యవలాద్రికే గుడ్డడు ఉత్సాహోసే మొంట లద్ది పెట్టే అడగ ఎవడదాకా గుర్రం పోతా ఉన్నది,
వాళ్ళే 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 వాళ్ళే. ఏ అడగముల పడదాకా గా గుర్రములు కాపాగేనా.
అడగ ఎవడదాకా గుర్రం పోతా ఉన్నది.
అడగముల పడదాకా గుర్రము పోతా ఉన్నారా.
బేగరి సిండనాయుడు గుర్రం ముంగట
ఆ
అవను
జానడి పట్టు వాళ్ళకి మూడు నుగ్గులు వేసి, ఏమే గుర్రమా మా తుర సిద్ధోయికి
అవనవను ఆ
ఆ
ఆం
పాలి పగవాళ్ళంటే
అవునవును.
ఆం
తూర్పు రాజ్యం పోతే తురకల పంచాది, గుత్తికొండ రాజాన గుర్రము డాబాలు,
అవనవను
దాబలు.
ఆం
ఉత్తరాఖండం పోతే ఉడుగుముళ్ళ డాబు, మల్లంపల్లి బాబురావు పగవచ్చిండు.
ఆం
అవునవును.
అవనవను
వారి గిట్ల వత్తన్నారా గుర్రం అంటే సప్పుడు ఎత్తలేదు, సరి ఎత్తలేదు గుర్రం.
ఆహా.
ఆ బెగర్ సిండనాయునికి టక్కనాది పడి మరి నారవరెడ్డి కొడుకులు ముగ్గురు అన్నదమ్ములుండిరి.
ఆ ఆ
వాళ్ళు ఇక్కడిక్కడ ఇక్కడక్కడ పడి కరణికోట వెళుతున్నారట.
ఆ ఆం
అవునవును.
ఏమే గుర్రమా
ఆ
ఆ
మరి సోమంది సోమోయి పీరోయి
ఆహా.
అవను
ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు గిట్ల అత్తన్నరా గుర్రమా అని చెప్పి అనబోతుండు.
ఆ
అవును.
వాళ్ళ పేరు తీయగానే
ఆ
అవను ఆ
గుర్రము జానడు పట్టు దొక్కి అటముట్ట యొక్క పట్టు దొక్కి పుట్టడు ఉచ్చబోసి మొంటెలు అద్దె పెట్టి గుర్రము ఉరుకుతున్నదట.
అవనవను ఆం
ఆ గుర్రమురుకంగా బెగర్ సిండనాయుడు ఏమన్నాడు?
ఆ
బేగరవాడు ఏమన్నాడు? మరి వాళ్ళ పేరు ఇస్తలే గుర్రం సత్యం చేసింది.
ఔ
మరి ఒక్కడు బతికిండా, ఇద్దరు బతికిండా, మరి ముగ్గురు ముగ్గురు బతికిల్లా?
ఆ ఆం
నిజమా అబద్ధమా?
అది కాదే ఒక ఇంకో మాట.
నాకు మాత్రం
ఆ
ఇప్పుడు గుర్రం సత్యం చేసింది వెళ్ళిపోయింది.
బరోబరే.
అయ్యా గుర్రం సత్యం చేసిందే అని చెప్పి అంటే ఆడికి పోతే మా దొర నమ్ముతాడా?
ఆ ఆడు నమ్ముతాడా?
నమ్మకపోతాడా?
నమ్మడు.
లంజ కొడుక దానికి నోరున్నది నీకు చెప్పిందా?
అవు
ఆ
వాళ్ళు వస్తారని చెప్పి నీకు ఎట్లా నమ్మకం అంటాడు.
అవు అవు
ఆ
అది కాదు, నాకు అల్లు కట్టొస్తుంది కదా,
ఆ ఆ
ఆ
అంజనం అల్లు కట్టొస్తుంది కాబట్టి అంజనంలో చూస్తా.
ఆ
అల్లు కడితే ఆడు ఒక్కడు బతికిండా, ఇద్దరు బతికిండా, ముగ్గురు బతికిండా,
ఆ అవు.
ఆ
వాళ్ళు వస్తారు చూస్తాను బెగరసిండ నాయుడు.
సూత్రాలని చెప్పి మరి చేతుల వల్లు కట్టనా? అరిచేతుల వల్లు కట్టి కళ్ళ కళ్ళ కొట్టకేసాడు బేగరసేన నాయుడు.
శాబాష్.
ఆం
అరువులో పట ముగ్గురు అన్నదమ్ములు, గుర్రాలు, కుక్కలు ఎదురు వస్తున్నాయి.
ఆం
ఏది రామ రామ తమ్ముడు రామకొండ రాయుడా, రామ రామ తమ్ముడు రామకొండ రాయుడా, ముగ్గురు అన్నదమ్ములు ఏ తీరు వస్తారు?
రామ రామ తమ్ముడు రామగొండ రాయుడా, రామ రామ తమ్ముడు రామగొండ రాయుడా, ముగ్గురు అన్నదమ్ములు ఏడెత్తి వస్తారు. ముగ్గురు అన్నదమ్ములు ఏ తీరు వస్తారు?
ముగ్గురు అన్నదమ్ములు ఏ తీరు వస్తారు?
ముగ్గురు అన్నదమ్ములు ఏ మూడు గుర్రాలు ఎక్కిరి?
ముగ్గురు అన్నదమ్ములు ఏ మూడు గుర్రాలు ఎక్కిరి.
కుడి సైజు సుడితే కూర తిరిగినట్టురా, ఎడవ సైజు సుడితే ఏమన్నా కుప్పలు.
కుడి సై విసురుతే కూర జరిగినట్టురా, ఎడమ సై విసురుతే ఎనలై కుప్పరా.
100 మంది కొడతారు గోవిందంట ఉన్నారు.
100 మంది కూడా తక్కువైనట్టు ఉన్నారు.
గుర్రాల యుద్ధం ఏ తీరు ఉన్నది?
గుర్రాల యుద్ధం ఏ తీరు ఉన్నది?
మూడు రకాల ఎనకలగలుగుతాను.
ముంగట ఉన్న కలుపురా వెనకలంగా తన్నురా.
తనకి తన ముగ్గురు స్థానం మీద వస్తారు.
తనకిద్దరు ముగ్గురు తాళ మీద వస్తారు.
తనకి తన ముగ్గురు స్థానం మీద వస్తారు.
తనకిద్దరు ముగ్గురు తాళ మీద వస్తారు.
కుక్కల నిమిత్తమే తీరు ఉన్నది.
కుక్కల యుద్ధం ఏ తీరు ఉన్నది?
ఇరుమిడల కొడితే తిప్పిన కొడతాయి.
ఇరుమెలు పట్టి అతి పిల్లలు కొడతాయి.
కొడతాయి.
కట్టకట్టనే బండి కాలు వదులుతున్నది.
కటకటన బొడికాయలు దొరుకుతున్నాయి.
బండి కాలు రక్తము దొరుకుతున్నది.
బొడికాయలు కొరికి రక్తం దూరుతున్నది.
ఒళ్ళు పట్ట బెగరి గద్దు పట్ట బొరికరా అడి పక్క పెట్టి బేగాలు ఉరుకుతున్నాడు.
ఒళ్ళు పట్టే బేగరి గడ్డమంట కొరికేరా. అడుగు బట్ట బట్ట బేగరి ఉరుకుతున్నాడు.
పాంచన సోమయ్య కాలుమత సోమయ్య ఇద్దానికి రాలేదు, ఎనలాయికి రాలేదు.
బాంచను సోమన్న కాలుమూత సోమన్న యుద్ధానికి రాలేదు, వెళ్ళడానికి రాలేదు.
నన్ను కొట్టబోకునా, నన్ను చంపబోకునా.
నన్ను కొట్టబోక నన్ను చంపబోకు.
లపలప బేగాలి మొత్తుకుంటాడు.
లపలప బేగరి బేగారి మొత్తుకుంటాడు.
అరే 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 బేగారి బేగారి బేగారి, ఏమైందిరా ఏమైందిరా ఏమైందిరా?
అన్నా సోమన్న నీ రాలే, చంపుతుంది రాలే, నువ్వు కొట్టేందుకు రాలే.
రాలే రాలే.
సోమన్న అనుకుంటా ఆడికథ కోసం పెట్టు ఉరికి ఎలుగు ఉరికి చూసి బేగరి.
ఆ
ఇవ్వలేడు
అరచేతులు అల్లు కడితే
కడితే
ఆ
ఏమిద్దాం?
బా
ముగ్గురు వండదమ్ములు మూడు కత్తులు అందుకొని 100 మందిని కొట్టిపోయిందంటు.
ఆ
కుడి సురితే
ఆ
కుడి చేయి విసురితే కూర జరిగినట్టుగా, ఎడమ చేయి విసురితే నెలై కుప్పలు, మూలమంటి మొండాలు, మొక్కల మంటి బొక్కలు, శీలల మంటి రక్తం సిల్లిపోతుంది యుద్ధముల.
ఆ
ఏం త్రోలా యుద్ధం
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
మరి గుర్రాలు ఎట్టున్నది?
ఆ
ముంగటున్న కరుపు వెనకాల ఉంటాను.
ఆ
పాండు
కుక్కలు ఏం చేస్తున్నాయి?
ఆ ఆ
ఎగిడి మెరలు పడుతున్నాయి, గొరికాయలు బట్టి కట్టకట్ట
ఏయ్ బొండికాయలు పెట్టి కొరుకుతున్నాయి.
బొడికాయలు బట్టి కట్టకట్ట కొరుకుతున్నాయి, నెత్తురు దొరుకుతున్నాయి కుక్కలు.
కుక్కలు.
అందుకే గుర్రము సత్యము చేసింది.
అవనవను.
గుర్రము సత్యము చేసింది అనే మాట నియమే.
ఆ
నా అంజనం లోపల
మరి అసలు చూస్తున్నా ఈ తీరు జరుగుతున్నది.
ఆ
వాళ్ళు నిజంగా మన ఊరికి వస్తే మేము వస్తామా?
బతకరు.
అవ్వతోడు వాళ్ళు ముగ్గురే కానీ వాళ్ళు ఒక్కడే కానీ వచ్చిండు అనుకో,
ఆలోచనే కాదు, వాళ్ళు ఎక్కిటి చేసినా బతకరు. ఇక
వాళ్ళకి గుర్రాలు వచ్చినా బతకరు, వాళ్ళు కుక్కలు వచ్చినా బతకరు.
బతకరు, ఒక్కడు కూడా ఉండరు ఇక.
దొరవారు సిద్ధోయి మాదోయిని కోస్తారు, ఆడ పెడతారు.
నిన్ను నిన్ను చూస్తారా?
ఏ నేను బెగరునేది ఇక అతము చేసిపోతారు.
మరి ఈ మాట కొంతపోయి మా దొరవారి సిద్ధులతో చెప్తే ముంగడచ్చే చెప్పినామని చెప్పి బంగారు కడియం పెడతాడు, బాయబంధువా పెడతాడా?
చెప్తే
బంగారు కడియం పెడతారా, బాయబంధులే పెడతారా,
బంగారు కడియం పెడతాడు, బాయబంధువా పెడతాడా?
బంగారు కడియం పెడతా, నాకు బాయ బంధువులే పెడతారా?
సిద్ధోయి ఉంటే మాలు బెగరత్తా ఉన్నాడా?
అలా సిద్ధోయి ఉండే మాలకే బేగారి వస్తా ఉన్నాడా?
అయ్యో దండమయ్య మహారాజా మహారాజా సిద్ధోయి.
దండమయ్య మహారాజా మహారాజా సిద్ధోయి.
అత్రి పారి వాళ్ళు అత్రి పగదారులే.
అత్రి పాలి వాళ్ళు అత్రి పగదారులు.
ఊరలు గద్దుల వారు తుమ్మలు కొట్టించుకో.
తుమ్మలు తుమ్మాలు కొట్టి
వారు
తుమ్మలు కొట్టించుకో కాసమ్మ పెరిపించుకో.
తుమ్మలు కొట్టి పెంచుకో
కాసమ్మ వేర్పించుకో.
భార్య చెమ్ము బాయికి రెండగా వచ్చానే.
భార్య శంభోబాయికి రండగా వచ్చేనా.
రండగా
రెండగా వచ్చే ముఖబత్తం వచ్చేనా.
రండగా వచ్చే
వచ్చేనా.
నీది పానం పోతాది, నీది జీవి పోతాదా.
నీది పానం పోతాది, నీది జీవి పోతాదా.
ఏ తిరంగ ఊరికి వచ్చిండు బెగరసేన నాయుడు. అయ్యా సిద్ధోయి, ఇక బతకవే.
ఎందుకురా?
ఇక బతుకు, నువ్వు బతకవు.
ఎందుకు ఎందుకు?
ఎందుకంటే ఏమి చెప్తావయ్యా? ఇక వస్తారు.